ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
బంజారాహిల్స్ లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో హెచ్ఎంఎస్ సింగరేణి జాగృతి సంయుక్త సమావేశం, A B Singareni Miners and Engineering Workers Union కేంద్ర కార్యవర్గ సమావేశం. ఇటీవల హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలిగా ఎన్నికైన కల్వకుంట్ల కవిత కవితను ఘనంగా సత్కరించిన హెచ్ఎంఎస్ సింగరేణి జాగృతి నాయకులు. కల్వకుంట్ల కవిత కామెంట్స్. సింగరేణిలో అవినీతిపై సిబిఐకి కంప్లైంట్ చేస్తాం. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సింగరేణిలో అవినీతి రాజ్యమేలుతోంది. రాబోయే సింగరేణి ఎన్నికల్లో హెచ్ఎంఎస్ జెండా ఎగురబోతోంది. అవినీతిని కట్టడి చేయకుంటే సింగరేణి భవన్ను ముట్టడిస్తాం. కల్వకుంట్ల కవిత. కాంగ్రెస్ అంటేనే కరప్షన్ పార్టీ. సింగరేణిలో తీవ్రమైన అవినీతికి పాల్పడుతున్నారు. ప్రతి కాంట్రాక్ట్లో ఇరవై ఐదు శాతం అవినీతి జరుగుతోంది. పది శాతం వాటా కాంగ్రెస్ పెద్దలకు వెళుతోంది. సింగరేణిలో అవినీతిని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించం. అవినీతిపై చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం, సీఎంలను డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించకుంటే మేమే సిబిఐకి, కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తాం. సింగరేణిలో జరుగుతోన్న అవినీతికి వ్యతిరేకంగా హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో సింగరేణి భవన్ను ముట్టడిస్తాం. త్వరలోనే జరగబోయే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో కార్మికుల విశ్వాసం పొంది హెచ్ఎంఎస్ గెలుస్తుందని ధీమాగా చెప్తున్నా. హెచ్ఎంఎస్లో గౌరవాధ్యక్షురాలిగా నన్ను ఎన్నుకున్నారు. మీరిచ్చిన గౌరవాన్ని కాపాడుకుంటూ కార్మికుల బాగుకోసం పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. టీబీజీకేఎస్ అనేది మొన్న ఎన్నికల్లో పోటీనే చేయలేదు. గుర్తింపు సంఘం అనుకుంటున్న వాళ్లు వాపును చూసి బలుపు అనుకుంటున్నారు. నిజానికి సింగరేణి ఎన్నికల్లో వాళ్లకు గెలిచే అంత సీన్ లేదు. అప్పుడు ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ కారణంగా ఆ పరిస్థితి వచ్చింది. సింగరేణిలో ఇప్పుడున్న ఎర్రజెండా కాకుండా మరొక జెండా ముందుకు రాబోతోంది. హెచ్ఎంఎస్, జాగృతి సంస్థలు మొత్తం నలభై వేల మంది సింగరేణి కార్మికుల కోసం పనిచేస్తాయి. కార్మిక చట్టాలన్నీ అమలయ్యేలా మనం పోరాటం చేద్దాం. గతంలో కేసీఆర్ గారు చెప్పారనే టీబీజీకేఎస్కు ఓటు వేశారు. సంఘం గౌరవ అధ్యక్షురాలిగా నేను కార్మికుల సమస్యలపై స్టడీ చేసి కేసీఆర్ గారితో మాట్లాడి వాటిని పరిష్కరించాను. కేసీఆర్ గారు ఇప్పుడు అధికారంలో లేరు. సింగరేణిలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఇప్పుడున్న టీబీజీకేఎస్ నాయకులు ఎందుకు పోరాటం చేయటం లేదో కార్మికులకు, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రతిక్షణం కార్మికుల కోసం ఫీల్డ్లో ఉండి పనిచేసేవారే కార్మిక సంఘం గెలుస్తారు. టీబీజీకేఎస్ నాయకులు అవినీతి చేయొద్దని గతంలో నేను ఎన్నోసార్లు చెప్పాను. అయినా నాయకులు స్వార్థంతో అవినీతి చేశారు. కార్మిక సంఘాల్లో యువతను ప్రోత్సహించాలని కోరినా పట్టించుకోలేదు. సింగరేణి కార్మికులకు పైసా ఖర్చు లేకుండా వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలి. దీనిమీద టీజీబీఎస్ నాయకులు ఎందుకు మాట్లాడటం లేదు? నిన్నటిదాకా ఉన్న సంఘంపైనే విమర్శలు ఏంటని కొందరు అనవచ్చు.
కానీ అక్కడ జరిగిన పరిస్థితులపై ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరముంది. కేసీఆర్ గారు సింగరేణి సంస్థను కన్నబడ్డలా చూసుకున్నారు. వారి మార్గంలోనే హెచ్ఎంఎస్ కూడా పనిచేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి వారి తీరుకు వ్యతిరేకంగా కొట్లాడుదాం. సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలను తగ్గించేందుకు కొత్త కొర్రీలు పెడుతున్నారు. పదో తరగతి పాస్ కాలేదంటూ నాలుగు వందల డెబ్బై అప్లికేషన్స్ ఆపేశారు. చదువుతో సంబంధం లేకుండా వారసత్వ ఉద్యోగాలను నియమించాలి. రాష్ట్రంలో ఉన్న మైన్స్, మినరల్స్ను వినియోగించుకుని ప్రభుత్వం కొత్త ఉద్యోగాలు సృష్టించాలి. సింగరేణి ప్రాంత ప్రజలకు దక్కాల్సిన నిధులను దారి మళ్లిస్తున్నారు. లాభాల్లో ఉన్న సింగరేణి సంస్థకు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు వేల కోట్ల బకాయిలు పెట్టి నష్టాల్లోకి నెట్టేస్తోంది. ఇలా చేస్తే సంస్థ భవిష్యత్ ఏం కావాలి? గతంలో సింగరేణి కార్మికుల రిటైర్మెంట్ వయోపరిమితి పెంచుకోలేకపోయాం. దానికి పరిష్కారంతో పాటు మెడికల్ బోర్డు తెచ్చుకునేందుకు పోరాటం చేద్దాం. సింగరేణిలో పనిచేయటమంటేనే ఎంతో రిస్క్తో కూడుకున్నది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే వారికి పూర్తి స్థాయిలో భద్రత ఉండదు. సంస్థలో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విధానం కొనసాగాలి. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను మనుషులే కాదన్నట్లుగా చూస్తున్నారు. గతంలో నేను వారికి మినిమం వేజెస్ వచ్చేలా కృషి చేశాను. సింగరేణి ఎన్నికల్లో గెలవబోయేది మనమే. మహిళ కార్మికుల సంక్షేమం, వారి వసతుల కోసం కూడా పోరాటం చేద్దాం. హెచ్ఎంఎస్లో సభత్యాలు పెంచాలి. ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టుకుందాం. హెచ్ఎంఎస్, జాగృతి రెండు కళ్లలా పనిచేస్తాయి. హెచ్ఎంఎస్, జాగృతి కొత్త కాంబినేషన్. అదే విన్నింగ్ కాంబినేషన్ కాబోతుంది.
ఘోరం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ముట్టుకుంటే పైసలు అడుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్. ఇందాక ఒక అన్న చెప్పిండు, ఆఫీసర్లు ఎంత దిగజారిపోయిందంటే ఈ కాంగ్రెస్ పాలనలో గూగుల్ పే చేసేంత చిన్న డబ్బులతో కూడా సింగరేణి నడిపిస్తున్నారంటే ఇది నిజంగా సిగ్గుచేటు, అవమానం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు సింగరేణిలో జరిగేటటువంటి ప్రతి కాంట్రాక్ట్ని కూడా రివ్యూ చేయండి. నేను కౌన్సిల్లో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఇప్పుడంటే రిజైన్ చేసినాం, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కౌన్సిల్లో కూడా నేను అడిగిన, జైపూర్ పవర్ ప్లాంట్లో కేసీఆర్ గారు దిగిపోయినప్పటికీ ఇప్పటికీ ఎట్లా మూడు నాలుగు వేల కోట్లు పెరుగుతుంది అని అడిగినాం. దాని గురించి ఇంతవరకు మాట్లాడతలేరు. మీరు మాట్లాడకపోతే, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మీరు దృష్టి పెట్టకపోతే ఖచ్చితంగా అవసరం అనుకుంటే సెంట్రల్ విజిలెన్స్ కమిటీకో, అవసరం అంటే సిబిఐకో మేమే కంప్లైంట్ చేస్తాం తప్ప కరప్షన్ని సింగరేణిలో సహించమని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ప్రతి కాంట్రాక్ట్లో minimum twenty twenty five percent ఎస్కలేషన్తోని నడుస్తున్నటువంటి పరిస్థితి. మాకున్నటువంటి సమాచారం, మా రియాజ్ అన్న సమాచారం తప్పుండదు, మాకున్నటువంటి సమాచారం ఇస్మే సీదా సీదా దస్ పర్సెంట్ సర్కార్కో జారా. మరి అది లేదు అని నిరూపించుకోవాలంటే మాత్రం ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా మరి సింగరేణిలో జరుగుతున్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ని కూడా రివ్యూ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.